హాయ్ ఫ్రెండ్స్, శుభ సోమవారం అందరికీ. ఈరోజైతే సోమవారం కదా. ఒక్కరోజైనా సరే మనిషి జీవితంలో సోమవారం పూట గుడికి అయితే వెళ్ళండి. నేనైతే ఈరోజు సోమవారం గుడికి వెళ్ళాను. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పువ్వులు కోయడానికి వచ్చాను నేను. నేనైతే చూసారు కదా, మందార పూలు అయితే కోస్తున్నాను ఇక్కడికి వచ్చి మా ఇంటి పక్కనే. ఈ కనకాంబరం చెట్లు ఎందుకు చూపించానంటే, నేను ఎప్పుడూ కూడా కనకాంబరాలు పెట్టుకుంటాను చాలాసార్లు లైవ్లో. అదే కనకాంబరాలు ఆ చెట్లు అయితే నేను మీకైతే చూపించాను. ఈ మందార పూలు అయితే నేను ఇప్పుడు పూజకైతే తీసుకెళ్తాను. చూసారు కదా, నందివర్ధనాలు కూడా కోసుకుంటున్నాను ఇక్కడ. పల్లెటూరులో ఎలా ఉంటుందంటే పువ్వులు అయితే మనం కొనుక్కోనే అవసరం లేదు. పక్కింటి వాళ్ళ దగ్గర ఎక్కడైనా సరే ఏదో చెట్టు దగ్గర అయితే పువ్వులు అయితే దొరుకుతాయి. ఇవైతే మా ఇంట్లోనే చెట్టు, మందార పువ్వులు ఎల్లో కలరు. ఇదైతే మా ఇంటి దగ్గరే ఉంది చెట్టు. నేనైతే ఇవి కూడా పూజకైతే వాడుకుంటాను. ఇప్పుడైతే పూజకైతే కావాల్సినవి అన్నీ కూడా నేను తీసుకుంటున్నాను. బెల్లం ముక్క, కర్పూరం, అగరబత్తి, పాలు, కొబ్బరికాయ ఇవన్నీ అయితే తీసుకుంటాను నేను. ఇవైతే గుడికి అయితే తీసుకెళ్తా. కొబ్బరికాయ చూసారా ఎంత నీట్గా ఉందో, ఎందుకు చెప్తున్నాను అనేది ఇదైతే నేనే ఒలిచిపెట్టా, అందుకే నేను ఎన్నిసార్లు చెప్పుకుంటున్నా. ఈ కొబ్బరికాయ అయితే నేనే ఒలిచా. ఇవైతే ఆవు పాలు కూడా తీసుకున్నా. సోమవారం అంటే దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు, మెయిన్ శివుడి గుడికి వెళ్ళేటప్పుడు ఆవు పాలు అయితే తీసుకెళ్ళండి. బెల్లం ముక్క అయితే వినాయకుడికి. తర్వాత అయితే నేను కోసుకొచ్చిన పువ్వులు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే గుడికైతే బయలుదేరుతాను నేను. చూసారు కదా ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నానో గుడికి తీసుకెళ్ళి పువ్వులు, కొబ్బరికాయ అన్నీ కూడా. ఇప్పుడైతే గుడికైతే వచ్చేసా. ఇదైతే గజస్తంభం మా ఊరి దగ్గర శివాలయం దగ్గర. అలానే ఇదిగో చూసారు కదా, ఇదైతే గుడి. ఈరోజు మా ఊళ్ళో గుడి అయితే ఎలా ఉందో నేను చూపించబోతున్నాను మీ అందరికీ. ఇదైతే మా ఊరి చెరువు అండి, ఇది కుళాయి చెరువు. ఇక్కడ వాటర్ మొత్తం ఊరంతా కూడా సప్లై అవుతుంది. ఫస్ట్ అయితే నేను కాలు కడుక్కున్న తర్వాత నేను గుడిలోకి వెళ్తాను. ఎప్పుడు అయితే నాకు అలవాటు ఇలాగా. మీరు కూడా ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే కాలు కడుక్కోండి. అలాగా తర్వాత ప్రదక్షిణాలు అయితే చేస్తాం, అదైతే మీకు తెలుసు. మూడు ప్రదక్షిణాలు అయితే చెయ్యాలి ఏ గుడికి వచ్చినా సరే. ఇదిగోండి ఇక్కడైతే చండేశ్వర స్వామి అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కూడా ఒకసారి నమస్కారం పెట్టుకుని ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ ఏ గుడికి వెళ్ళినా సరే విఘ్నేశ్వర స్వామికి అయితే ముందు దండం పెట్టుకుని అప్పుడైతే లోపలికి వెళ్ళాలి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఒకసారి అయితే తెలుసుకోండి. ఇక్కడ నందేశ్వర స్వామి ఉన్నారు, ఇక్కడ కూడా ఒకసారి దండం పెట్టుకుని అప్పుడు లోపలికి వెళ్ళాలి ఏ శివాలయానికి వెళ్ళినా సరే.
తర్వాత అయితే ఇదిగోండి, ఇది లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ గంట కొట్టి లోపలికి వెళ్ళటమే. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి పంతులు గారితో పూజ అయితే చేయించుకుంటా. ప్రతి సోమవారం అయితే నేను మా ఊళ్ళో ఉన్న ఈ గుడికి అయితే రావడం అయితే అలవాటు నాకు. ఇదిగోండి విభూది బొట్టు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఒకసారి బొట్టు పెట్టుకున్న తర్వాత పంతులు గారికి అయితే ఈ పూలు కొబ్బరికాయలు అన్నీ ఇచ్చేస్తే ఆయనే పూజ అయితే జరిపిస్తారు. చూసారు కదా, సోమవారం పూట ఒక్కసారైనా శివాలయానికి అయితే ఒక్కసారైనా వెళ్ళి పూజ అయితే చేసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది.
ప్రథమ పానిమోద్వీప వర్తవస వర్తఖండే అస్మిన్ వర్తమానం దేశ మణినాం దేశోపజన్మ మణినాం శోభ కృత్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సర్వమాన్ ధనంజయగోత్రస్య మణి శంకర్ బాబు నామ దేశ మణి శంకర్ బాబు నామ దేశ అరుణ ఆనంద నామ దేశ ఆయుష్యాభివృద్ధి ఓం శాంతి శాంతి శాంతి.
వినయ్ శంకర్ బాబు.
స్వామి మోక్ష స్నానం సమర్పయామి. అనంతరం శుద్ధాయ ఓం లింగాయ నమః ఓం సమరలింగాయ నమః ఓం దివ్యాయ నమః భవాయ నమః ఓం భవలింగాయ నమః. పార్వతీ సుబ్రహ్మణ్య నానావిధ పుష్పపూజాం ధూపమాఘ్రాపయామి దీపం దర్శనం ఓం దేవానందరాజ్ నైవేద్యం.
ఫ్రెండ్స్, ఫ్లవర్ అయితే మనకి పంతులు గారు ఇచ్చింది నందీశ్వర స్వామి దగ్గర అయితే పెట్టేసేయాలి. అది ఎప్పుడు కూడా మీరు ఇంటికి కానీ తలలో కానీ పెట్టుకోవద్దు. ఎవరైనా సరే తెలియని వాళ్ళకి చెప్తున్నా, అదైతే నందీశ్వర స్వామి దగ్గర పెట్టేయాలి ఇలాగా. ఆ తర్వాత చూసారు కదా సీతారాముల స్వామివారు, ఇక్కడ పార్వతీదేవి, చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. అక్కడ కూడా దర్శించుకున్నాను నేనైతే. ఆంజనేయ స్వామి గుడి, ఇవన్నీ కూడా కలిసే ఉంటాయి మా ఊళ్ళో అయితే. ఎక్కడికి వెళ్ళడం అవసరం లేదు. ఒక్కసారి వచ్చామంటే మొత్తం అన్నీ దర్శించుకుని వెళ్ళడం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇది. ఇక్కడ అన్ని చిన్న చిన్న గుళ్ళు అయితే పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, ఆ తర్వాత ఇక్కడైతే విగ్రహం ఉంది, పాముల పడగలు.
ఇది చూసారు కదా, ఈ చెట్టు అయితే నాగవల్లి చెట్టు అంటారు దీన్ని. ఈ గుడి దగ్గరే ఉంది ఇది. ఎవరైనా ఎప్పుడైనా చూడకపోతే చూడండి. ఇదైతే మారేడు చెట్టు ఈ గుడి దగ్గరే ఉంది. ఇప్పుడైతే రాగి చెట్టు, వేప చెట్టు కలిసిన చోట ఇక్కడ కూడా ప్రదక్షిణలు చేస్తే కాశీ వెళ్ళినంత పుణ్యం దక్కుతుందని పెద్దవాళ్ళు అయితే అన్నారు. కాబట్టి ఇక్కడ మూడు చుట్లు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచి జరుగుతుందంట. ఎవరైనా మొక్కులు ఉంటే చాలా ప్రదక్షిణలు చేస్తారు ఇక్కడే. ఆ పక్కనే చెరువు కూడా ఉంది. చూసారు కదా ఎంత బాగుంది ఇక్కడ. ఇక్కడ మూడు సార్లు అయితే ప్రదక్షిణలు కూడా చేశాను నేను. రాగి చెట్టు, వేప చెట్టు, తులసి కోట కూడా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక్కసారైనా శివాలయానికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని అన్నీ మర్చిపోయి, పగలు కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ మర్చిపోయి మీరు ప్రశాంతంగా ఒకసారి గుళ్ళో కూర్చుని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకోండి, ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి నేను చెప్తున్నాను, ఒక్కసారైనా గుడికి వెళ్ళి రండి సోమవారం పూట. ఇంటికైతే వచ్చేసా, ఇంటి దగ్గర అయితే పూజ చేసుకున్నా. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.